రక్షణ. ఒకటి, రక్షణాధారమైన బావులు. కావున మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొందురు. యెషయా గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. రెండవది, రక్షణాధారమైన ఆనందం. నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము. కీర్తనలు యాభై ఒకటి పన్నెండు. మూడవది, రక్షణ జ్ఞానం. తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించునట్లు. లూకా ఒకటి డెబ్బై తొమ్మిది. నాలుగవది, రక్షణ బాహుల్యము. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెషయా ముప్పై మూడో అధ్యాయం ఆరో వచనం. ఐదవది, రక్షణ పాత్ర. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను. కీర్తనలు నూట పదహారు పదమూడు. ఆరవది, రక్షణయను శిరస్త్రాణము. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఎఫెసీ ఆరు పదిహేడు.